Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపూర్ గ్రామంలో మహిళలకు ఇందిరా మహిళా శక్తి చీరలను మండల తహసీల్దార్ జయంత్, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు రాజు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. గ్రామంలో పద్దెనిమిది సంవత్సరాల పైబడిన ప్రతి మహిళకు ఈ చీరలు అందజేస్తామన్నారు. గ్రామంలోని ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని, వాటి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఈ సందర్భంగా తమకు చీరలు పంపిణీ చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి మహిళలు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా ముందుగా ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఫ్రీ సిలిండర్ ఐదు వందల సిలిండర్ కానీ, ఉచిత రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు కానీ, మరి రుణమాఫీ రైతులకు, రైతు బ రైతు భరోసా, రైతు బీమా కానీ, మహిళా మహిళలకు సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, మరి ఈరోజు ఇందిరమ్మ చీరలు కూడా పంపిణీ జరగడం జరుగుతుంది. ఇచ్చిన హామీలు అన్ని వడ్డీ లేని రుణాలు కానీ గ్రూపులలో మహిళకు పెద్ద పీట వేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం.